kadiyamsrihari గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కడియం శ్రీహరి గారు. కడియం శ్రీహరి గారు వచ్చినాక మాత్రమే ఈ రోజు ఈ యొక్క చెరువు నిండి అలుగు పోసే విధంగా తయారైందని చెప్పి ఇప్పుడే ఇక్కడ ఉన్న లింగాలఘనపూర్ మాజీ ఎంపీటీసీ గారు చెప్పడం జరిగింది. నిజంగా కూడా మీ అందరికీ ఇది సాక్షిగా చూపించాలనే ఈ రోజు ఇక్కడ మీడియా మిత్రులు అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి చెరువు సాక్షిగా, దేవుని సాక్షిగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా కూడా మీరు చూస్తలేరా, కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయిన కానించి ప్రజలకు ఇచ్చిన మాట, ఈ లింగాలఘనపూర్ మండల ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా సిక్స్టీన్ ఎల్ నుంచి ట్వంటీ ఎల్ దాకా వచ్చే కాలువల ద్వారా దేవుడి చెరువు, జీడికల్ చెరువు దాకా నింపడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఎప్పుడు నెరవేరని కల లింగాలఘనపూర్ చెరువు అలుగుపోయడం, అట్లాంటి కళ నెరవేరిందంటే కేవలం కడియం శ్రీహరి గారి ఘనత అని మీ అందరు కూడా చెప్తున్నాను. అదే విధంగా ఏనాడైనా లింగాలఘనపూర్ మండలంలో ఒకేసారి అక్కడి నుంచి fifteen L, sixteen L, seventeen L, twenty L దాకా ఒకటేసారి కాలువలు వారడం, అలాగే ఆర్ఎస్ గన్పూర్ కాలువ నుంచి నవాపేట రిజర్వాయర్ నీళ్లు రావడం, నవాపేట రిజర్వాయర్ ద్వారా ఇతర గ్రామాలకు, ఇతర మండలాలకు పోవడం ఎప్పుడన్నా లింగాలఘనపూర్ మండల ప్రజలు మీరు చూసినారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు కడియం శ్రీహరి గారు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి congress ప్రభుత్వంలో ఈ రోజు ఒకేసారి అటు నవాపేట రిజర్వాయర్, ఇటు అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా లింగాలఘనపూర్ మండలానికి, తద్వారా ఇతర మండలాలకి నీళ్లు వచ్చే విధంగా తయారు చేసిన ఘనత కడియం శ్రీహరి గారు అని మీ అందరు కూడా చెప్తున్నారు.